Hello guys, welcome back to our YouTube channel Manu director vlogs. ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. పొలం పని వల్ల పిచ్చలు అయితే అయిపోతున్నాను 7 డేస్ నుంచి. ఈరోజు చూడండి వాతావరణం ఎట్లుందో, ఫుల్ మంచు. ఈరోజు మార్నింగే స్టార్ట్ చేశాను వ్లాగ్ అనేది. ఫుల్ మంచు. బండిని తీసుకొని వచ్చి ఇంకా సంచి కూడా ఇప్పలా. పూలు కూడా ఇంకా తగ్గిపోతున్నాయండి. డైలీ డే బై డే తగ్గిపోయేదే ఇంకా పూలు కూడా. ఎందుకంటారా, ఫుల్ మంచు పడుతుంది కాబట్టి తగ్గిపోతుంది కాపు. ఈరోజు సోమవారం, కార్తీక సోమవారం, మూడో వారం అండి. ఈరోజు మూడో వారం అన్నమాట. పూలు కూడా తగ్గిపోయినాయి, లేవు అసలు. ఈరోజు పచ్చి మొక్క ఏది, మాగిన మొగ్గ ఏది అనేది కూడా తెలియట్లేదు. పూర్తిగా తగ్గిపోయినాయి. మార్నింగ్ మార్నింగ్ క్లైమేట్ చూడండి ఎట్లుందో అసలు. మనకి ఇక్కడ కూడా మంచు అయితే పడతా ఉంది, కానీ లాంగ్లో చూడండి, అక్కడ మన పొలం దాటేసిన తర్వాత అక్కడ చెట్లు కనుస్తున్నాయి కదా, పెద్ద పెద్ద చెట్లు. అక్కడ చూడండి మంచు ఎక్కువగా కురుస్తున్నట్టయితే కనిపిస్తూ ఉంది. కానీ మనం లాంగ్లో చూస్తున్నాం కాబట్టి, మనం ఇక్కడ ఉన్నాం కాబట్టి అక్కడ కురుస్తున్నట్టు కనిపిస్తుంది. మనం ఆ ప్లేస్లో ఉండి ఇక్కడ చూస్తే ఇక్కడ కురుస్తున్నట్టు అనిపిస్తుంది. మొత్తం అయితే కురుస్తూ ఉంటుంది. ఇది మన సామాన్లు ఇందులో అయితే ఉన్నాయి, వడిగుడ్డలు, టోపీ, ప్లేట్లు అన్నీ. కానీ ఈరోజు అయితే చాలా చలి ఎక్కువగానే ఉందండి. చాలా అంటే చాలా ఎక్కువ ఉంది ఈరోజు. నిన్నటి నుంచి స్టార్ట్ అయిపోయింది చలి. కానీ ఈరోజు నిన్న స్వెటర్ వేసుకొని వచ్చాను, ఈరోజు హుడ్డీ అనమాట. ఏముంటుందిలే అనుకున్నా, బట్ శీల కొడుతుంది. ఇది మా జేజీ షర్ట్.
ఏంలో మొగ్గలు ఊసిపోయినాయి. ఏం నహి. మా జేజే షర్టు ఇక్కడే వేసేస్తా. సో ఈరోజు కూడా మన పొలంలో టిల్లర్ అయితే వచ్చేసింది, కొట్టిపోయింది. ఈరోజు మూడవ శుక్రవారము. Wow, super. మొత్తానికైతే నేను లక్ష్మి అక్క సాధించినామండి. లక్ష్మి అక్క సపోర్ట్ లేకపోతే నేను చేయలేను అసలు ఇది.
అబ్బా!
బాగా కానొస్తుంది, ఒక ఇదిగా కానొస్తుంది నీట్గా ఇప్పుడు.
అది.
ఇంకా ఈ చెత్త అల్లా కాల్చి పడేసి రేపు కానీ ఎల్లుండైనా పర్లేదు, మనకి ఇక్కడ ఒక గెట్ట వేసుకుంటే మనకి.
రేపు కాలుతాది మన. నేను చెప్పేది విను. మధురాలు కాయాలి గెట్టు. గెట్టు పోదు.
వేపిస్తే ఇంకా నీట్గా బాగుంటుంది ఇంకా. ఏ బాధ లేకుండా రేపు రామని చెప్పు. మొత్తానికైతే నిన్న గొర్రు 2 రౌండ్స్ వేయించాము, ఈరోజు టిల్లర్ 1 రౌండ్ వేయించాను. మనీ కూడా కొట్టేశానండి నేను, 500 తీసుకున్నాడు గొర్రు టిల్లర్కి. ఇంకా గొర్రు మనిషి అయితే ఇంకా ఏం తీసుకోలేదు. నిన్న ఓన్లీ 5 లీటర్లు, 500ది పెట్రోల్, డీజిల్ అయితే తీసుకొని వచ్చాను. ఇంకా ఆయన ఎంత అడుగుతాడో తెలియదు. ఇంకా మళ్ళా రేపు బ్లేడ్ అయితే తీసుకొని రామని లక్ష్మీ అక్కకైతే చెప్తా ఉన్నాను.
చెప్తానులే అనింది లక్ష్మి అక్క. బ్లేడ్ తీసుకుని వచ్చి ఈ మన్నల్లా మనం అవతలకి తోలుకోవాలి. అంటే ఇక్కడ హైట్ ఉంది, అవతలకి తోలుకోవాలి. తోలుకున్న తర్వాత మళ్ళీ ఒక 2 వాల్స్ గొర్రు కొట్టిస్తే ఇంకా ఆడికి సెట్ అయిపోయిద్ది అన్నమాట. పొలం మనకి బాగుంటుంది. ఈ గలీజల్లా ఉంది కదా కుప్పలు, ఈ గలీజల్లా కొద్దిగా ఆరాలి. ఇది ఆరితే మళ్ళీ మనం కాల్చడానికి సరిపోతుంది అన్నమాట. అది మొత్తానికైతే సగం రూపాయి భాగంలో పావలన్నర భాగం అయిపోయింది, ఇంకా పావల భాగం మిగిలింది. అది లాస్ట్ వరకు చూడండి వీడియోని. పొలంలో టిల్లర్ అయితే కొట్టేసిన తర్వాత నేను ఇంటికి అయితే వచ్చేసి ట్యాబ్లెట్ వేసుకొని అన్నం తిన్నాను. మళ్ళీ ఇప్పుడు ఒక ట్యాబ్లెట్ వేసుకొని అన్నం అయితే టీ అయితే తాగుతూ ఉన్నా. టైం వచ్చేసి కరెక్ట్గా 4:10 అయితే అయింది. ఇప్పుడు నేను మళ్ళీ పొలంకి వెళ్ళాలి. ఈరోజు సోమవారమే, అంతా ఈ ఒక వీడియోలోకి వచ్చేస్తుంది. మళ్ళీ ఎందుకు వెళ్ళాలి అంటే బ్లేడ్తో పొలం సదరం చేయించాలని చెప్పా కదా. సో ఆ పర్సన్ అయితే ఈరోజు ఇప్పుడు వస్తున్నారు. ఒక 10 నిమిషాల్లో నువ్వు బయలుదేరేసి రా, మేము కూడా వస్తున్నాం అని చెప్పేసి నాకు కాల్ అయితే చేశారనమాట. సో అందుకే ఇప్పుడు టీ తాగేసి అయితే వెళ్ళాలి ఇప్పుడు నేను. సో మన వీడియోని లాస్ట్ వరకు చూడండి, అప్పుడైతేనే మీకు అర్థమవుతుంది అనమాట. ట్రాక్టర్ అయితే వస్తుందండి. అదే మనకి మార్నింగ్ టిల్లర్ అయితే కొట్టింది కదా, ఇప్పుడు బ్లేడ్ అయితే వస్తూ ఉంది ట్రాక్టరు. అది కొట్టించి మళ్ళా రేపు మళ్ళీ 2 వాళ్ళు గొర్రె అయితే కొట్టించాలి. అప్పుడైతేనే మనకి ఇది సదరం అయ్యేదన్నమాట. ట్రాక్టర్ అయితే వచ్చేస్తుంది. వీడియోని లాస్ట్ వరకు చూడండి. సౌండ్ వినిపిస్తుందా? అదేనమాట. మార్నింగ్ అయితే టిల్లర్ కొట్టారు. ఇంత పొలానికి ఎంత కష్టపడాల్సి వస్తుందో, ఒక 2 సంవత్సరాలు పట్టించుకున్నందుకు చాలా కష్టపడుతున్నాము. మొత్తం నీట్ అయిపోయిన తర్వాత ఇంకా దావలోకి కట్ట వేసుకోవాలా. ఆ కట్ట వేసుకొని ఇంకా అక్కడే ఆ ప్రకారం ఇంకా మనం మెయింటైన్ చేసుకుంటూ పోవాలన్నమాట పొలాన్ని. వస్తుంది చూడండి, లక్ష్మీ అక్క వాళ్ళ మొగుడు నరసింహన్న తీసుకొని వస్తున్నారు ట్రాక్టర్. ఆ మూలన వేయాల, ఆ మూల అది. Okay okay.
రావాలి, దో ఆ మూలకు పడాలా. చెట్టు, చెట్టు, చెట్టు. రివర్స్ తిరిగి పెడదులే, రివర్స్ తిరిగి పెడదులే మళ్ళా.
తొక్కి తొక్కి.
వద్దు, వద్దులే, మళ్ళా రివర్స్ చేయొచ్చులే. ఎందుకంటే మళ్ళా.